धन्यवाद। बाई तम बेसा आबा।
आज जो आपण ये आयोजक शेखर महाराज चरण नमस्कार करतो हो। आज आपण डयास पर जो अतिथिगण उपस्थित हुए, आपण जिल्हा कलेक्टर महाराज जो आपण दिशा दशा देखो से आपण जाते से मालूम छ और आदर्श का लेता ही आपण समाज आगे जावणो, आचे तरीका में रहनो, बाल बच्चाना आचो लखावणो, लखेती જ આપણો એ દૂર હોશે, કષ્ટ દૂર હોશે। वो कहतो हो मार तो आज भकम खुशी बात छ, मार समाजेर नायक डाव कारभारी रो और मार गणगोत मार बाई माता याई से आज ये सभाना आज अतरा ग्रांड का विजयवंता किती तो ये से તમારો પુણ્યમ છે, તમારો જ કરતા છે। కాబట్టి म તમે સેના ધન્યવાદ પૂછું અને નામે નામેથી और मन आज आता हिम्मत आई तो म उजी आंचालन मार समाज लिए काम करनो कोनो मार एका।
డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి, ఐటీడీఏ యూనిట్ ఆఫీసర్స్కి, హెచ్ఎంస్, వార్డెన్స్, మన స్కూల్ వర్కర్స్కి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. మీరు చాలా మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు, చాలా సంతోషం. దూరం నుంచి చాలా మంది వచ్చారు, చాలా దూరం మండల్ నుంచి వచ్చారు, సో అదే కూడా సంతోషం. సో ఆల్రెడీ చాలా మంది చాలా మంచిగా చెప్పు చెప్పారు. బట్ ఈ రోజు ముఖ్యంగా అంద సంత్ సేవాలాల్ ద్వారా చూపడిన మార్గులో కొంచెం డిస్కస్ చేస్తే, కొంచెం ఏం మార్క్ వీళ్ళు చెప్పారు, ఏం లెసన్స్ మనకు ఇచ్చారు, అది డిస్కస్ చేస్తే, ఆలోచన చేస్తే బాగుంది. సో కొన్ని లెసన్స్ నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ముఖ్యంగా వీళ్ళు ఏం చెప్పారు कि आपके समाज में आस पास में जो भी लोग हैं, जितना हो सके आप सबका मदद कीजिए, जिस लेवल पे हो सके। एक समाज बनकर रहिए, किसी भी व्यक्ति से किसी भी प्रकार का भेदभाव मत कीजिए, क्योंकि आज के समाज में ये सबसे बड़ा लेसन है। और हम मुझे लगता है कि अगर हम उनके दिखाए हुए मार्ग पे चलेंगे, उसको फॉलो करेंगे, तो ये सबसे बड़ा उनको श्रद्धांजलि होगा, सबसे बड़ा उनको याद करने का तरीका होगा। तो ఇంకా
పట్టణంలో రామ్లీలా మైదాన్లో మన గోర్ బంజారా సమాజ్ వారు ధర్మగురు, వారు స్పిరిచువల్ గురు గౌరవ శ్రీ సద్గురు సంత్ సేవాలాల్ జయంతి గారు ఈరోజు మనం జరుపుకుంటున్నాము. చాలా సంతోషం. సో ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఈరోజు నాతో పాటు పాల్గొంటున్న గౌరవ పిఓ గారు, ఇక్కడ ఉన్న అధికారులు, డైరెక్టర్ విమ్స్ గారు, తర్వాత ఈ ట్రైబల్ వెల్ఫేర్ గారు, ఆర్టీఓ గారు, ఈ ట్రైబల్ వెల్ఫేర్ గారు, ఇక్కడికి వచ్చిన మన ఈ సురేష్ గారు, మన టెంపుల్ అంటే మన కమిటీ అధ్యక్షులు రిటైర్డ్ ఈ గారు భీమరావు గారు, ఇక్కడికి ఉన్న అందరూ కమిటీ సభ్యురాలు, అధికారులు, తర్వాత ముఖ్యంగా వివిధ ఊరు నుంచి వచ్చిన బంజారా సోదరులు, సోదరుమణిలు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా సంత్ సేవాలాల్ గారు జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సో ఈసారి మనం రెండు వందల ఎనభై ఆరు టూ ఎయిటీ సిక్స్త్ జయంతి అధికారంగా ఈరోజు జరుపుకుంటున్నాము. సో మేజర్ గా మనం కోఆర్డినేషన్ మీటింగ్ కూడా కమిటీతో కలిసి కోఆర్డినేషన్ మీటింగ్ కూడా.
ఆరాధ్య దైవం సద్గురు సంత శ్రీ సేవాలాల్ మహారాజ్ వారి యొక్క రెండు వందల ఎనభై ఆరో జయంతి ఉత్సవాలను గౌరవ జిల్లా కలెక్టర్ మరియు ప్రభుత్వం అధికారికంగా ఆదిలాబాద్లో నిర్వహిస్తున్నందుకు యావత్ తెలంగాణలో ఉన్న లంబాడి సమాజం తరఫున, భారతదేశంలో ఉన్న బంజారా సమాజం తరఫున గౌరవ కలెక్టర్ గారికి మరియు ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ గారు రాజశ్రీ షా గారు, మరి అదేవిధంగా ఉట్నూరు ఐటీడీఓ పిఓ గారు ఖుష్బు గుప్తా గారికి, మరి అదేవిధంగా మా రిమ్స్ డైరెక్టర్ జయసింగ్ రాథోడ్ సార్ గారికి, ఆర్డీఓ గారికి, మరియు సభాధ్యక్షులు భీమరావు సార్ గారికి, సురేష్ గారికి, మిగతా మిత్రులందరికీ నా వైపు నుంచి ప్రత్యేక శుభాభివందనాలు తెలియజేస్తూ, నా పేరు డాక్టర్ రాజ్ కుమార్ యాదవ్, లంబాడీ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. మరి సేవాలాల్ మహారాజ్ ఎవరు? దానిని ఇంత అంగరంగ వైభవంగా దాదాపుగా మూడు సంవత్సరాలు ముందే తను పుట్టినటువంటి వ్యక్తి గురించి ఇప్పుడు మనం ఎందుకు మాట్లాడుతా ఉన్నాము? అంత గొప్పటి మహనీయుడు ఈ జాతిలో జన్మ తీసుకోవడానికి కారణం ఏమై ఉంటుందనే దానిపైన ఈ రోజు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆనాడు మూడు వందల సంవత్సరాల క్రితం చెల్లాచెదరవుతున్నటువంటి ఈ జాతిని మార్గ నిర్దేశకంగా ఉండాలని, ఈ జాతి యొక్క ఆగమవుతున్నటువంటి అన్యక్రాంతమవుతున్నటువంటి బంజారా జాతి యొక్క అభివృద్ధి ధ్యేయంగానే ఏదైతే భారతదేశంలో చూస్తున్నట్లయితే ఒక అందమైన జాతి, పవిత్రమైన జాతి ఈ రోజు ఆగమైతా ఉందని ఆ జాతిని గాడిలో పెట్టడానికే ఈ భవానీ సప్త భవానీ మాత వరప్రసాదంగా పుట్టినటువంటి ఆ మహాన్ తపస్వియే సంత్ శ్రీ సద్గురు సేవాలాల్ మహారాజ్ వారు. మరి సేవాలాల్ మహారాజ్ ఏదైతే తెలుగు ఉమ్మడి రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి గుత్తి బళ్ళారి అనంతపురం జిల్లాలో సేవాఘాట్ ప్రాంతంలో జన్మించి మరి ఆ పుణ్య దంపతులు ధర్మిణి యాడి భీమా నాయక్ వారి సంతానలేమి వల్ల దాదాపుగా పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత సప్త భవానీ మాతలు దర్శనమిచ్చి ఏదైతే కాలువకుండ అనేది సేవాఘాట్లో ఉన్నటువంటి ఒక కొలనులో స్నానం చేసి ఆ భవానీ మాతలు వచ్చిన తర్వాత వారి చర్మం మీద ఉన్నటువంటి ఏదైతే చిన్న దూది లాంటి మట్టి లాంటి ఒక గోళీని ఇవ్వడంతో భీమానాయక్ గారు ధర్మిణి యాడికి ఇవ్వడంతో ఆ పది ఏడు భవానీ మాతల వర